ఈ మధ్య కాలంలో Re-release ల హంగామా కనిపిస్తుంది. నిజానికి కొత్త సినిమాలు రిలీజ్ అయిన సాయంత్రానికే పైరసీ అయ్యి ఫోన్లో వచ్చేస్తున్నాయి. కానీ పాత సినిమాలు మాత్రం Re-release అయ్యి థియేటర్స్లో అదరగొడుతున్నాయి. నెలకు మూడు నాలుగు సినిమాలు Re-release అవుతున్నాయి. ఇప్పటికే దాదాపు అందరు హీరోల సినిమాలు Re-release అయ్యి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ మధ్యకాలంలో సినిమా ఇండస్ట్రీలో Re-release ల హడావిడి ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మన టాలీవుడ్లో ఇప్పటికే ఎన్నో సినిమాలు Re-release అయ్యి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. స్టార్ హీరోల బర్త్ డేలకు, స్పెషల్ డేలకు ఆ హీరోల పాత సూపర్ హిట్ సినిమాలను Re-release చేసి ప్రేక్షకులను మరోసారి ఆకట్టుకుంటున్నారు నిర్మాతలు. ఇప్పటికే స్టార్ హీరోల సినిమాలన్నీ Re-release అయ్యి భారీ కలెక్షన్స్ కూడా రాబట్టాయి. హిట్ అయినా సినిమాలే కాదు, ఫ్లాప్ సినిమాలు కూడా ఇప్పటికే Re-release అయ్యి మంచి కలెక్షన్స్ సొంతం చేసుకున్నాయి. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇలా స్టార్ హీరోల పాత సినిమాలు విడుదలై థియేటర్స్లో మరోసారి దుమ్మురేపాయి. ఇక ఇప్పుడు ఓ క్లాసిక్ మూవీ ప్రేక్షకుల ముందుకు మరోసారి రాబోతుంది. ఆ సినిమా ఏదో కాదు, అందాల రాక్షసి. ఈ సినిమాతో ముద్దుగుమ్మ Lavanya Tripathi హీరోయిన్గా పరిచయమయ్యింది. అలాగే Rahul Ravindran, Naveen Chandra కూడా టాలీవుడ్లోకి అడుగుపెట్టారు. హనురాఘవపూడి దర్శకత్వం వహించిన మొదటి సినిమా ఇది. ఈ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. అయితే ఈ సినిమా విడుదలైన సమయంలో మిక్స్ టాక్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత మెల్లగా హిట్ టాక్ అందుకుంది. అందాల రాక్షసి సినిమాలోని పాటలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ ఈ సినిమా సాంగ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు అందాల రాక్షసి సినిమా మరోసారి థియేటర్స్లో ప్రేక్షకులను అలరించడానికి వస్తుంది. జూన్ పదమూడున అందాల రాక్షసి సినిమాను విడుదల చేయనున్నారు. ఈ అందమైన ప్రేమకథను మరోసారి థియేటర్స్లో చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమా థియేటర్స్లో మరోసారి ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేస్తుందో చూడాలి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.